Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి పాలనలో ఖర్చులు తగ్గించే చర్యలకు దిగారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన పాలనా విధానాలపైన ఆయన ఫుల్గా ఫోకస్ పెట్టారు. పదేళ్లలో BRS పాలనలో చోటు చేసుకున్న వివిధ నియామకాలు, పునర్నియామకాలు, వాళ్ళకి చెల్లించిన జీతభత్యాలపైన ప్రత్యేక చర్యలు చేపట్టారు. తెలంగాణలో పదవీ విరమణ చేసిన అధికారులు రీఅపాయింట్మెంట్ ఎక్స్టెన్షన్ పేరుతో ఆయా శాఖల్లో ఇంకా ఉద్యోగాలు చేస్తున్న వారి వివరాలు ఇవ్వాలని సిఎస్ శాంతాకుమారికి ఆదేశించగా ఆయా శాఖల కార్యదర్శులు నివేదికలు సమర్పించారు. ఈ మేరకు ప్రభుత్వంలోని అన్ని శాఖలు కలిపి మొత్తం వెయ్యి నలభై తొమ్మిది మంది రిటైర్డ్ అధికారులు ఇంకా విధులు నిర్వహిస్తున్నట్టు తెలిసింది. ఇలా వివిధ శాఖల నుంచి వచ్చిన సమాచారాన్ని క్రోడీకరించిన జీఏడీ సిఎస్కు నివేదిక ఇచ్చింది. ఈ నివేదికను సిఎస్ శాంతాకుమారి సీఎం రేవంత్ రెడ్డికి అందజేయబోతున్నారు. రిటైర్డ్ అధికారులు ప్రభుత్వంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలలో వివిధ హోదాల్లో పనిచేస్తున్నారు. వీరంతా గ్రూప్ వన్ ఆఫీసర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, కన్ఫర్డ్ ఐఏఎస్లతో పాటు ఇతర రిటైర్డ్ అధికారులు కూడా ఉన్నట్టు గుర్తించారు. ఒక్క పురపాలక శాఖలోనే అత్యధికంగా నూట డెబ్బై తొమ్మిది మంది అధికారులు ఉన్నట్టు తెలిపింది. ఆ తర్వాత ఉన్నత విద్యాశాఖలో ఎనభై ఎనిమిది మంది, పౌరశాఖలో డెబ్బై ఐదు మంది, రోడ్లు భవనాల శాఖలో ఎనభై ఒక్క మంది, సాగునీటి పారుదల శాఖలో డెబ్బై మంది అధికారులు ఉద్యోగాల్లో కొనసాగుతున్నట్టు తెలిసింది. అయితే వీరికి జీతభత్యాల రూపంలో నెలకు నూట యాభై కోట్లు చొప్పున ప్రభుత్వం ఖర్చు చేస్తుండగా ఏడాదికి ఏకంగా పద్దెనిమిది వందల కోట్లు చొప్పున గడిచిన పదేళ్లలో సుమారు పదమూడు వేల కోట్లు చెల్లించినట్టు తెలుస్తోంది. రిటైర్డ్ అధికారులకు రీఅపాయింట్ చేయడం వల్ల తమకు ప్రమోషన్ దక్కలేదంటూ కింది స్థాయి ఉద్యోగుల్లో తీవ్ర స్థాయిలో అసహనం ఉంది. రిటైర్డ్ అధికారులను తొలగించాలంటూ BRS ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లలేకపోయారు. రిటైర్డ్ లెక్కలు వెలికి తీసి వారిని ఇంటికి సాగనంపే పనిలో పడ్డారు సీఎం రేవంత్ రెడ్డి. రిటైర్ అయిన వారిలో అతర్ సింహ పశుసంవర్ధక శాఖ సెక్రటరీ, రాణి కుముదిని కార్మిక శాఖ సెక్రటరీ, ఉమర్ జలీల్ మైనార్టీ శాఖ సెక్రటరీ, అరవింద్ సింహ సాధారణ పరిపాలనా శాఖ సెక్రటరీ, అనిల్ దేవాదాయ శాఖ సెక్రటరీగా ఉన్నారు. వీరితో పాటు మిగిలిన ఉద్యోగాల్లో BRS కు చెందిన నేతలు, మంత్రుల బంధువులు ఉన్నారు. నిబంధనలకు విరుద్ధంగా వీరి నియామకాలు జరిగాయని నివేదిక అందింది. వీరి సేవలిక చాలంటూ వెయ్యి నలభై తొమ్మిది మందిని తొలగించే అవకాశం కనిపిస్తుంది. వీరిపై క్రిమినల్ చర్యకు రెడీ అవుతుంది Congress ప్రభుత్వం. వీరందరినీ పంపేస్తే వేల కోట్ల రూపాయలు ఆదా అవుతాయంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.